ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు రషీద్. వీడు చేసిన పని మీకు చెప్తే నరికి చంపుతారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వీడు ఇంటి దగ్గర నివసించే పదకొండేళ్ల బాలికపై కన్ను వేసి ఆమెపై పలుమార్లు లైంగిక దాడి చేశాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే చంపుతానని ఆ బాలికను బెదిరించాడు. ఏం చెయ్యాలో ఎవరికి చెప్పాలో తెలియక తాను పదకొండేళ్ల వయసులో గర్భవతి అయిన సంగతి కూడా మర్చిపోయింది ఆ బాలిక. ఒకరోజు కడుపు నొస్తుందని తల్లిదండ్రులకు చెప్పడంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. స్కానింగ్ చేసిన డాక్టర్ ఆమె ఏడు నెలల గర్భవతి అని చెప్పడంతో తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. అదే రోజు ఆ బాలిక ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఏడు నెలలకే జన్మనివ్వడంతో ఆ బిడ్డ పుట్టిన గంటకే చనిపోయింది. అసలు ఏం జరిగిందని బాలికను తల్లిదండ్రులు అడగగా అసలు విషయాన్ని చెప్పింది. రషీద్ పై పోలీసులకు తల్లిదండ్రులు ఫిర్యాదు ఇవ్వగా ఆ బాలికపై తాను పలుమార్లు అత్యాచారం చేసినట్టు ఒప్పుకున్నాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీడికి ఒక భార్య, ఇద్దరు పిల్లలున్నారు. అందులో ఒక ఆడ కూతురు కూడా వీడికి ఉంది. అయినా వాడి కామానికి ఒక అభం శుభం తెలియని బాలిక బలైంది. ఇన్ని చట్టాలు తెచ్చిన ఇలాంటి దారుణాలు జరగడానికి కారణాలేంటి? పార్ట్ టూలో చూద్దాం.